నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలోని హిజ్రాస్ కి సంబంధించి తీవ్రమైన చర్చ జరుగుతూ ఉంది. జనరల్ హ్యూమన్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద అటాక్స్ చేయడం, అలాగే గృహప్రవేశాలు కార్యక్రమాలకు సంబంధించి కూడా ఒక రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో అది ఎంతవరకు వాస్తవము, అసలు ఎలా చేస్తే బాగుంటుంది, ఏంటి వాళ్ళ ప్రాసెస్ ని ఎట్లా కన్వర్ట్ చేయాలి గవర్నమెంట్ అయినా కూడా అనే దాని గురించి. నమస్తే మేడం.
నమస్తే అండి.
మ్యామ్, ఇది చాలా హాట్ టాపిక్ యాక్చువల్ గాను. ఎందుకంటే హాట్ అంటే బాగా రప్చర్ చేసేస్తూ ఉన్నారు సొసైటీని, మేల్ని కానీ ఈ మధ్యన ఫీమేల్స్ మీద కూడాను వాళ్ళు అడగడము, ప్రైవేట్ పార్ట్స్ చూపించడం, ఇబ్బంది పెట్టడం ఇట్లా కూడా చేస్తూ ఉన్నారు, ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానీ ఇవన్నీ కూడా. సో మీరేం చెప్తారు అసలు, అంటే ఎందుకు అసలు ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అసలు ఫస్ట్ థింగ్ వాళ్ళకి?
కాదండి, వాళ్ళు కూడా ఒక జెండర్ కిందే కదా. అంటే ఆడ మగ కాకపోయినా హిజ్రాలకి మనం ఒక ఇది చేస్తున్నాం కాబట్టి, అంటే అడుక్కోవడం అనేది ఇంకొక రకం అది. సో బెదిరించి తీసుకోవటం. ఇప్పుడు మనకి వాళ్ళ, ఇప్పుడు మనం మామూలుగా వాళ్ళంటే కొంచెం గౌరవం ఉంటుంది మనకి ఖచ్చితంగా, పాపల్లే ఇది వీళ్ళు కోరుకున్న లైఫ్ కాదు అన్నట్టుగా. కానీ మీరు ఎప్పుడైతే మీద మీదకి వస్తారో ఒక భయం, ఒక జుగుప్స మనిషిలో వస్తుంది. అందులో వాళ్ళు డిమాండ్ చేయడం మొదలు పెడతారు. మన ఆటోలు ఉండండి, ఆటోలు ఇవన్నీ మనకి రోజు తెలుసు సిగ్నల్స్ దగ్గర.
కొట్టడం మేడం, దాడి, కంప్లీట్ దాడి.
అది ఒక గృహప్రవేశానికి వెళ్ళి వాళ్ళు కొంచెం డబ్బులు ఇస్తే కాదని ₹1,00,000 డిమాండ్ చేసి వాళ్ళు ఇవ్వలేమంటే అతని మీద దాడి చేసి కర్రతోట రాడ్తోట ఆయన్ని కొట్టి ఆ మహిళ మీద కూడా మీద మీదకి వెళ్ళిపోయి ఆవిడని ఇబ్బంది పెట్టి మనం చూసాం ఆ విజువల్స్ లిటరల్ గా.
అవును, విజువల్స్ చూసి.
అంటే ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు అసలు? వీళ్ళందరూ నిజంగా హిజ్రాలేనా? అంటే హిజ్రాలు ఇంతమంది ఉన్నారా? ఖచ్చితంగా మనకి డౌట్. మీకు రాక్షసుడు సినిమా వచ్చింది చిరంజీవిది, if you remember, I don't know whether మీరు చూసారో లేదో, వినుంటారు.
ఓల్డ్ సినిమా.
అందులో ఒక క్యారెక్టర్ చేస్తాడు హిజ్రా కింద, ఎవరు? చిరంజీవి చేస్తారు. అది ఎవరిది? యండమూరి వీరేంద్రనాథ్ నవల అది. అప్పుడు అలాంటివి చదివినప్పుడు మనకేంటంటే ఆ సినిమాలు చూసినప్పుడు వాళ్ళకి మనం ఏదైనా చేయాలని అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఎందుకంటే మొన్న మేము కార్తీక మాసం మా ఇంట్లో, మా బిల్డింగ్ లో కింద భోజనాలు పెట్టుకుంటే పూజ చేసుకుని వచ్చేసారు, మీరు డబ్బులు ఇస్తారా ఎవరా అని. మేము చెప్పాం, ఇది మేము మామూలు భోజనాలమ్మా, ఇది ఫంక్షన్ కూడా కాదు, ఒక పూజ ఇది అంటే 500 డిమాండ్ చేసి ఆఖరికి 300 ఇచ్చాం.
వెళ్ళట్లేదు మేడం అసలు.
వెళ్ళట్లేదు. అది ఏమవుతుందంటేనండి, ఒక డిమాండ్ అనేది వాళ్ళు అలవాటు చేసుకున్నారు. దీని మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలండి. కరోనా టైంలో హిజ్రాలకి రేషన్ ఇవ్వట్లేదని నేను కోర్టులో కేసు వేసా. ఎక్కడ మహబూబ్ నగర్, నాకు పేరు గుర్తులేదు. వేస్తే దాని మీద నాకు కలెక్టర్ తర్వాత రెస్పాండ్ అయ్యారు, అన్ని సరి చేస్తామని. ఇంకా కేసు మీద నాకు ఇంకా వస్తూ ఉంటాయి.
ఓకే,
అంటే నేను అనేది ఏంటంటే అంత మనం కన్సర్న్ చూపిస్తాం కదా, అలాంటప్పుడు వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తారు?
అవును,
వీళ్ళకి ఏంటి ప్రత్యామ్నాయం? వీళ్ళని ఏం చేయాలి? ప్రభుత్వం ఏం చేయాలి? వీళ్ళకి కూడా ఏదైనా ఉపాధి మార్గాలు చూపించాలి అంతే, అంతకు మించి చేయగలిగింది ఏం లేదు.
కల్పించాలి.
ఇప్పుడు వాళ్ళ దగ్గర కూడా కొంచెం టాలెంట్ ఉంటుంది కదండి, వాళ్ళు అందరూ ఉన్నారు, అన్ని రకాలు ఉన్నారు, అందరిట్లో ఉన్నారు.
డాక్టర్స్ ఉన్నారు మేడం, అసలు ఏరోనాటికల్స్ లో కూడా ఉన్నారంట.
అలాంటప్పుడు వీళ్ళకి ఒక స్కిల్స్ నేర్పించి let them do. ఇలాగ ఊరికే వాళ్ళు సంపాదించేసేయడం అంటే మన ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగేస్తే ఇచ్చేస్తారు. కష్టపడే తత్వం రాదు అప్పుడు, కష్టపడాలి.
అవును.
కాబట్టి వాళ్ళకి ఆ రకంగా ట్రైనింగ్ ఇచ్చి, అంటే ఇది కూడా ఒక రకమైన దోపిడీ, తర్వాత దౌర్జన్యం రెండు. సో దీన్ని అరికట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలదండి. ఇప్పుడు ఎలాగైతే భిక్షాటన ఆంధ్రప్రదేశ్ లో కుదరదని చెప్పారు, చేయకూడదని ఒక రూల్ వచ్చింది, జీవో వచ్చింది.
అవును.
కర్ణాటకలో కూడా ఉంది, ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో మనకు తెలియదు. నార్త్ లో కూడా ఉంది. సో ఇప్పుడు నిన్న కేంద్ర ప్రభుత్వం ఎవరికి మీరు రూపాయి కూడా అంటే క్యాష్ రూపంగా దానం చేయొద్దు, అది కరెక్ట్.
అవును. అవును.
దానివల్ల ఏమవుతుందంటేనండి, ఈ చిన్నపిల్లల్ని ఎత్తుకుపోవడం, తర్వాత వాళ్ళ కాళ్ళు చేతులు విరిచేయడం, తర్వాత వాళ్ళ చేత భిక్షాటం చేయించి అదంతా ఎవడో అనుభవించటం, ఇవన్నీ తగ్గుతాయండి.
అవును. అవును.
అసలు మీరు నమ్ముతారో లేదో, మా ఇంటి దగ్గర ఒక అతను వస్తాడు. అతను ఇట్లాగా ఒక సౌండ్ చేసుకుంటూ వస్తాడు, పాట పాడతాడు. మనం చాలా జాలి పడిపోతాం కదా.
అవును.
అతను తన పిల్లలందరికీ ఇల్లు కట్టించి ఇచ్చాడు. మా ఇంటి దగ్గరే ఉంటాడు. మనిషి కూడా చక్కగా వస్తాడు. మళ్ళా భిక్షాటన అదే చేస్తున్నాడు. పిల్లలు సెటిల్ అయ్యారు, ఆయనకి ఏది ఇబ్బంది లేదు, బట్ స్టిల్ ఆయన అడుక్కుంటాడు. మీరు ఒక గుడి దగ్గర ఉండే ఒక 10 మందిని చూసారనుకోండి, మా ఇంటి దగ్గర వాళ్ళని, వాళ్ళు అన్ని వారాల్లో అన్ని గుళ్ళ దగ్గర ఉంటారు.
Weekly schedules,
Weekly schedule, time table అనమాట.
time table. మనమేమో ఒళ్ళు చచ్చేలాగా హోనమయ్యేలాగా వచ్చి పంచలేసి నానా తిట్లు కాసి పని చేస్తుంటాం.
ఒళ్ళు చచ్చేలాగా పూర్వలాగా మనం పనులు చేసుకుంటున్నాం. మనని చూసి ఏదో మనం చాలా రిచ్ అనుకుంటారు. అంటే we are earning, we are enjoying at the same time మనం ప్రాపర్ వేలో ఉన్నాం.
Proper way, in a proper way.
అది ఎందుకు ఉండరు మీరు? ఇవ్వకపోతే అదో కోపం, తిడతారు, బూతులు తిడతారు.
అవును, తిడతారు మేడం. తిట్టడం ఏంటి మేడం, ఇట్లా గీసేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
నాకు కూడా ఉన్నాయి. అదేంటో లాగేస్తారు మన్ని.
అవును,
అందుకని డెఫినెట్ గా ఇక్కడ కూడా భిక్షాటన రద్దు చేయాలండి. మీకు గుర్తుందా, బిల్ గేట్స్ వచ్చినప్పుడు వీళ్ళందరినీ ఒక పునరావాస కేంద్రంలో పెట్టిస్తే చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ ఎవరు లెఫ్ట్ వింగ్ వాళ్ళు, మానవ హక్కుల వాళ్ళు ఓ గగ్గోలు పెట్టారు.
తరలించి
సో నన్ను అడిగితే ఎవరు గగ్గోలు పెడితే వాళ్ళ ఇళ్లలో తీసుకెళ్ళి పెట్టుకోవాలి, అంతే కదా.
తీసుకెళ్ళిపోవాలి, లేదంటే వాళ్ళైనా ఇలాంటప్పుడు.
మీకు అంత మానవత్వం ఉంటే వీధి కుక్కల్ని పెంచుకోండి దయచేసి, వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లి పెంచి పోషించండి, ఏం అబ్జెక్షన్ లేదు.
అవును,
అందుకని దీని మీద మాత్రం దృష్టి పెట్టి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం దీని మీద సీరియస్ యాక్షన్ అయితే తీసుకో.
సీరియస్ యాక్షన్ ఉండాలి. ఖచ్చితంగా ఉండాలి మ్యామ్, ఎందుకంటే కొద్ది భయానకంగా తయారైపోతుంది రోజు రోజుకి.
అవునండి, అంటే మనం వాళ్ళు ఏ రకంగా దాడి చేస్తారు మన ప్రిపేర్డ్ గా ఉండం కదా.
మెయిన్ శుభకార్యాలు చేసుకోలేకపోతున్నారు మేడం, చాలా భయపడిపోతున్నారు వాళ్ళు.
చేసుకోవాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు తలుపులేసి కూర్చోలేం కదా, లోపల చేసుకోలేం కదా, బయట వాళ్ళు వస్తూ ఉంటారు, కార్లు వస్తాయి, మనుషులు వస్తారు.
అవును. అవును.
We cannot stop them కదా.
అవును.